హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూపర్ ఫిట్టింగ్ వచ్చేలాగా బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేలాగా బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. మీరు ఇలాగా స్టెప్ బై స్టెప్ కుట్టారంటే గంటకు 2 బ్లౌజులు కుట్టుకోవచ్చు. అదేవిధంగా ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఇలాగా పెద్ద బార్డర్ వచ్చిందండి. హ్యాండ్స్ కట్ చేసాను పెద్ద బార్డర్ దగ్గర. అయితే జాయింట్స్ కూడా పడతాయి సైడ్కి. ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది వీళ్ళకి, 8.6 ఉంది కాబట్టి మనకి లైనింగ్ క్లాత్కి జాయింట్లు పడతాయి. జాయింట్లు వేసాను. ఆ జాయింట్లు వేసాం కదా, ఆ ఉల్టా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. అడుగు భాగంలో మనకి ఒరిజినల్ క్లాత్ ఉండాలి, అది కూడా అడుగు భాగంలో ఉన్నది సీదా ఉండాలి. ఇలా సీదా ఉండి దానిపైన lining blouse lining cloth అనేది ఉల్టా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా వేసుకుంటాం వల్ల బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాదు. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని కార్నర్కి మనం వేసామా లేదా అన్నట్టు కార్నర్కి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలా వేసేసుకుని తర్వాత మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలండి. ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. మళ్ళీ సైడ్కి ఇక్కడ మిగిలిన క్లాత్ని అక్కడ జాయిన్ చేస్తామన్నమాట. అలా చేయటం వల్ల మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది బాగా జరుగుతుంది. పైగా ఎక్కువ అతుకులు అనేవి రావన్నమాట. సింపుల్గా ఒకటే అతుకు వస్తుంది. చూసుకోవాలి, ఉల్టా సీదా అన్నీ చెక్ చేసుకుని వెళ్ళాలి, లేదంటే మళ్ళీ ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఇది ఇలాగ ఉల్టా సీదా అన్నీ కూడా చూసుకుని చేసుకోవాలన్నమాట. సో ఇలా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదంతా కూడా నీట్గా ఇలాగ స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. చేత్తోటి అద్దుకుంటూ స్టిచ్ వేసుకోవాలండి, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఇదంతా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసుకుని మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఓపెన్ చేసేసుకుని ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేయండి. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ మిడిల్లో టక్ ఉంటుంది కదా, టక్ అనేది మిడిల్లో ఉండాలన్నమాట. మిడిల్లో ఉండి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉన్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా మనకి క్రాస్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి ఇలాగా, మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది. చాలా బాగుంది ఫినిషింగ్ అని చూపిస్తాను కావాలంటే. ఎండింగ్ వర్క్ చూసారంటే మీకు తెలిసిపోతుంది ఫినిషింగ్ ఎలా వస్తుందో. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర మనం అతుకులు పెట్టాం కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ తగులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలా నీట్గా కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది చాలా బాగా వస్తుంది. ఇది అయిపోయింది కదా. తర్వాత రెండో హ్యాండ్ కూడా ఇలాగ ఓపెన్ చేసేసుకుని మనం తీసుకున్న lining blouse ఉంటుంది కదా, అంటే లైనింగ్ క్లాత్ అనేది దీని మీద పెట్టేసుకోవాలన్నమాట. ఉల్టా సీదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకోకపోతే మాత్రం మనకి మళ్ళీ విప్పి కుట్టాలి. ఇలాగా పైన పెట్టేసుకుని పైకి వచ్చి చూడండి ఉల్టా ఉంది కదా, ఆ ఉల్టా అనేది తిప్పిన తర్వాత సీదా అయిపోతుంది అనమాట. అందుకని ఉల్టా పెట్టుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ కటింగ్ చూపించేశానండి నేను ఆల్రెడీ. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా కార్నర్కి వేసుకోవాలి స్టిచ్ అనేది, చాలా బాగుంటుంది ఇలా మొత్తం కూడా. ఇది అయిపోయిన తర్వాత మొత్తం అంతా జాయిన్ చేసేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. మంచి మంచి టిప్స్ అనేవి షేర్ చేస్తాను నేను. ఇదంతా కూడా ఇంకో ఫింగర్ తోటి చూడండి, పాదం వచ్చే చోట నేను ఫింగర్ తోటి బ్యాలెన్స్ చేస్తున్నాను కదా క్లాత్ని. అలా చేయటం వల్ల మనకి క్లాత్ దగ్గర ముడతలు రావన్నమాట హ్యాండ్ దగ్గర. ఇప్పుడు ఇక్కడ పైన క్లాత్ని కట్ చేసుకుని దీన్ని జాయిన్ చేసుకోవాలి. మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ ఎండింగ్లో కూడా కొంచెం క్లాత్ కట్ చేసుకుని ఫోల్డ్ చేసుకోండి ఇలాగ లోపలికి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఇంకో టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అదే విధంగా జాయిన్ చేసేసుకోండి ఇలాగా. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డ్ ఇచ్చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. సో ఇలా ఓపెన్ చేసేసి మళ్ళీ స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉంచుకుని ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదంతా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి ఇలాగా. సో ఇది పక్క పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి షేప్ బెల్ట్స్ ఉన్నాయి కదా, 2 2 లేయర్స్ తీసేసుకున్నాను. Right side 2 layers, left side కూడా 2 లేయర్స్. అలా తీసుకోవడం వల్ల మనకి ఒరిజినల్ క్లాత్ కాకుండా 2 లేయర్స్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉంటుంది. ఇక్కడ నా దగ్గర ఉన్న క్లాత్ ఇవే ఉన్నాయండి. అయితే ఇది మనకి పట్టీ వచ్చింది కదా, బార్డర్ వచ్చింది కదా, అది మనకి లెఫ్ట్ సైడ్కి వేసి ఉన్నది అనుకోండి షేప్ బెల్ట్ బాగోదు అంతగా, ఎందుకంటే మనకి అంచు అనేది హైలైట్ అయిపోతుంది అనమాట. అది వచ్చేసి రైట్ సైడ్కి పెట్టేసుకోవాలి. అలా పెట్టుకోవాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ ఉండాలి, పైన 2 లేయర్స్ ఉన్న మనకి లైనింగ్ క్లాత్ ఉండాలన్నమాట. లైనింగ్ క్లాత్ అనే కాదు, వేరే క్లాత్ ఉన్నా పర్లేదు. ఒకటి మాత్రం లైనింగ్ క్లాత్ ఉంటుంది, ఇంకొకటేమో వేరే క్లాత్ ఏదైనా పర్లేదు. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి.
ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇది నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అనమాట. ప్లెయిన్గా ఉంది కదా, కాబట్టి మీరు ఏం చేయాలంటే రైట్ సైడ్ వైపుకి వచ్చేటట్టు చూసుకోవాలి. అలా రావాలంటే ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, అలా వేసుకోవాలండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాము. ఇంకొక దాని మీద ఒకటి పెట్టుకుని నీట్గా చూసుకోవాలన్నమాట, ఎక్కువ తక్కువ రాకుండా. ఇప్పుడు డాట్స్ వేసేసుకుందామండి. ఎప్పుడైనా సరే మెయిన్ డాట్ ఫస్ట్ వేసుకోవాలి. షోల్డర్కి తిన్నగా రావాలండి కుట్టు అనేది. చూసారా నాకు ఎక్కడ కుచ్చులు రాలేదు. షోల్డర్ తిన్నగా కుట్టేటప్పుడు అలా రాకపోతేనే మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకుంటే కప్ అనేది చాలా బాగా వస్తుందండి. సో ఇప్పుడు ఇంకొకటి కూడా అలాగే స్టిచ్ వేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, కింద అనేది ఈక్వల్గా ఉండాలన్నమాట. టక్స్ అనేవి చూసుకోండి కరెక్ట్గా, మనం కటింగ్లో ఎలాగైతే చేసామో అలాగే ఇలా నీట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపున్న డాట్ కూడా వేసేసుకోవాలి. అంటే సైడ్ జాయింట్ అంటే మనకి చంక దగ్గర ఉన్న డాట్ అనమాట. సో ఇలా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ దీన్ని మెయిన్ డాట్ పట్టేసుకుని ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు షేప్ బెల్ట్లు మీరు జాయిన్ చేసేసుకోండి. మీరు ఏ మెథడ్లో జాయిన్ చేసినా కరెక్ట్గా వచ్చేస్తాయండి. నేను చెప్పినట్టుగానే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు చూడండి, నాకు ఫ్రంట్ పార్ట్ సీదా నా వైపు ఉంది కదా, దానిపైన షేప్ బెల్ట్ పెట్టాను. ఏ షేప్ అయితే ఉక్స్ పట్టి వైపుకి వెళ్తుందో కరెక్ట్గా వచ్చేసింది కదా, అలాగే వస్తుంది అనమాట. స్టార్టింగ్లో ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో వాళ్ళు విప్పి కుడతా ఉంటారు, అదేం అవసరం లేదండి. ఒక్క వీడియో, జస్ట్ ఒక్క వీడియో బ్రెయిన్ తోటి ఇంకేమీ ఆలోచించకుండా, మనసు అనేది ఎక్కడ పెట్టకుండా ఒక కటింగు ఒక స్టిచ్చింగు. కటింగ్లో 3 రకాలు ఉంటాయండి. ఆ 3 రకాల high neck, boat neck, deep neck, ఆ 3 నేర్చుకుంటే సరిపోతుంది. సో ఇలా ఓపెన్ చేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. అసలు ఇంతకంటే ఈజీ ఇంకెక్కడా ఉండదండి. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇంకా మీరు ఓవర్లాప్ చేసినా కూడా ఇంత నీట్ ఫినిషింగ్ అనేది బయట కనిపించదు అనమాట, అలా ఉంటుంది. ఇదే బాగుంటుందండి మెథడ్ అనేది, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండవ షేప్ బెల్ట్ కూడా అంతే. రెండో షేప్ బెల్ట్ ఇది చూడండి, మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వైపు వచ్చింది.
మనకి బోర్డర్ ఉన్నది కాబట్టి అది లెఫ్ట్ రైట్ వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. లెఫ్ట్ సైడ్కి మంచిది వస్తుంది. ఈసారి అడుగు భాగంలో పెట్టాను, కరెక్ట్గా వచ్చింది చూసారా. ఉల్టా సీదా ఏం పడకుండా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా నీట్గా. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు వచ్చేసి మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఎటైతే షేప్ అనేది అంటే ఉక్సు పట్టి కాజా పట్టి ఎటుందో అటు మాత్రమే మీరు కుట్టాలి. ఏరియాని బట్టి మారుతూ ఉంటుందండి. మాకు హైదరాబాద్ సైడ్ మొత్తం కూడా లెఫ్ట్ సైడ్ వైపుకి అయితే కాజా పట్టి ఉంటుంది, రైట్ సైడ్ వైపు ఉక్సు పట్టి ఉంటుంది. వేరే ఊరు నుంచి వచ్చి కుట్టించుకుంటారు కదా, వాళ్ళకి మాత్రం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఎవరు ఏదైనా సరే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం వెళ్ళిపోవాలి. నాకు లెఫ్ట్ సైడ్ వైపుకి అయితే కాజా పట్టి ఉందండి, దానికోసం నేనైతే లెఫ్ట్ సైడ్ వైపుకి 3 ఇంచులు క్లాత్ వెడల్పు, పొడుగు వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను హైట్ అనేది. అలా తీసుకుంటాం వల్ల మనకి ఇలాగా ఫోల్డ్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి, డబుల్ ఫోల్డ్ చేసుకోండి. ఇదంతా కూడా ఇది మొత్తం కూడా డబుల్ ఫోల్డ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఒక చూడండి, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేయండి కరెక్ట్గా వచ్చిందో లేదో. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. వచ్చిందంటే ఇంకా ఫిట్టింగ్ కోసం మనం చూడక్కర్లేదు అనమాట. మన మీద మనం ఫస్ట్ కాన్ఫిడెంట్ ఉండాలి. అవతల వాళ్ళు కస్టమర్లు వచ్చి ఇలా కుట్టు అలా కుట్టామన్నా కూడా మనం చెప్పాలన్నమాట. మీరు ఇచ్చిన బ్లౌజ్ డిఫాల్ట్ ఉండొచ్చు, కానీ మేము మాత్రం కరెక్ట్గానే కుట్టామని కాన్ఫిడెంట్ లెవెల్ అనేది మనకి ఇక్కడే వస్తుందండి. మనకి మెయిన్ కటింగ్ దగ్గర ఆర్మ్ లూజ్ తోటి చెస్ట్ మ్యాచ్ అయినప్పుడు, ఇక్కడ ఇలాంటివన్నీ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇంతకంటే ఎక్కువ ఫినిషింగ్ బొటిక్లో కూడా ఇవ్వరండి, చెప్తున్నాను కదా, గ్యారంటీగా చెప్తున్నాను. ఇంతకంటే ఫినిషింగ్ ఎక్కడా ఉండదు. సో ఇప్పుడు 1.5 ఇంచుతో కాటన్ క్లాత్ తీసేసుకుని పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాను. ఉక్సుపట్టి దగ్గర డాట్ ఉంది కదా, అక్కడ ఫ్రిల్లు పెట్టేసి కింద ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకుని ఈ 1.5 ఇంచు కూడా లోపలికి వెళ్ళిపోయేటట్టు డబుల్ ఫోల్డింగ్ చేశాను అనమాట. 3 ఇంచులు తీసుకున్నప్పుడేమో 1.5 ఇంచు అనేది బయట కనిపించింది, అది కాజాలు వేసుకుంటానికి యూజ్ అవుతుంది. ఇక్కడ 1.5 తీసుకున్నాం కదా, ఈ 1.5 మొత్తం లోపలికి వెళ్ళిపోయింది ఉక్సు పట్టి కోసం అనమాట. ఇప్పుడు చూడండి, ఒక దాని మీద ఒకటి పెట్టి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది చూసారా. ఇక్కడ కూడా చూడండి, ఇంకా మీకు తిరుగులేదనమాట ఇలాగ కట్ చేసి కుట్టారంటే. అయితే బ్యాక్ పార్ట్లో ఇలా డాట్స్ వేసుకోండి ఫస్ట్. అయితే దీనికి సంబంధించిన హెమ్మింగ్ పద్ధతిలో పైపింగ్ ఆల్రెడీ నేను చూపించేశానండి. సో మళ్ళీ నేను చూపించను, కావాలంటే ఎన్ని స్క్రీన్లు ఇస్తానో ఒకసారి అయితే చూడండి. హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ అనమాట, చాలా ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. సో ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా తర్వాత వచ్చేసి దీన్ని సగానికి ఫోల్డ్ చేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని ఈ ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూడండి మనకి ఎంత ఎగస్ట్రా వచ్చిందో. డాట్ వేసాం కదా, కిందకి దిగుతుంది అనమాట. యాక్చువల్గా అయితే బొటిక్లో అయితే కట్ చేసేటప్పుడు ఇలా క్రాస్గా కట్ చేస్తారండి. నేను కుట్టేటప్పుడు క్రాస్గా కట్ చేస్తాను, ఎందుకంటే నాకు ఇక్కడే కన్వీనియంట్గా ఉంటుంది. మీరు ఎలా నేర్చుకున్నా, ఎక్కడ నేర్చుకున్నా, ఏ టిప్స్ నేర్చుకున్నా మీకు నచ్చినట్టు మీరు వెళ్ళాలి. మీకు ఎలాగ వీలుగా ఉంటుందో అలా వెళ్ళాలి. వాళ్ళు చెప్పారు మనం చేయాలని కాదు, చెప్పడం ఇలాగే ఉంటుంది, కానీ మనం ఎప్పుడు వీలుగా ఉంటుందో చూసుకుని చేసుకోవాలన్నమాట. నాకు కట్ చేసేటప్పుడే కాకుండా కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. నెక్ దగ్గర కూడా అంతే, క్రాస్ ఇస్తాం కదా, నేను కట్ చేసేటప్పుడు క్రాస్కి ఇవ్వను, కుట్టేటప్పుడు ఇస్తాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ ఇవ్వండి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. కూర ఉన్న క్లాత్ని మనం కటింగ్లోనే కట్ చేసి పెట్టుకుంటాం కదా, అదనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుని షోల్డర్స్ జాయిన్ చేసుకుని పట్టి అనేది అతికేసుకోవాలి. అంటే మనకి హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్. సో ఇది కూడా అయిపోయిందండి. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ తోటి మన మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ తోటి అదే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ప్రతిదీ కూడా మన మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మార్కింగ్ వేసుకుంటాం వల్ల మనకి కరెక్ట్గా వాళ్ళకి నచ్చినట్టు ఫిట్టింగ్ అనేది వస్తుందండి. సో ఇప్పుడు కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని సగానికి ఫోల్డ్ చేసేయండి నడాన్ని. దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేయండి. అయిపోయింది. దీన్ని కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని ఇలా జాయిన్ చేసేసుకుందాము. జాయిన్ చేసుకుని మనం పైపింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? పైపింగ్ అంతా అయిపోయిందండి. సైడ్ జాయింట్లు కూడా అయిపోయినాయి. చూడండి ఫినిషింగ్ అనేది ఎలా ఉంటుందో. చాలా వీడియోస్ చెప్పాను కదా సైడ్ జాయిన్ చేయటాలు అవన్నీ కూడా, అందుకని చెప్పలేదండి. చూడండి ఫైనల్గా అయితే లుక్ ఎలా ఉంది చూసారా, ప్లస్ గుర్తు అవన్నీ కూడా వచ్చేటట్టు చాలాసార్లు టిప్స్ అని షేర్ చేశాను. సో కావాలంటే మన ఛానల్స్లో చాలా వీడియోస్ ఉన్నాయి సైడ్ జాయిన్ టిప్స్. చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చేసింది చూసారా. రెండు సైడ్లు కూడా ప్లస్ గుర్తు. ప్లస్ గుర్తు రానంత మాత్రాన ఫిట్టింగ్ రాదని కాదు, కొంచెం సీనియర్స్ ఎవరైనా చూసారనుకోండి బొటిక్లో కుట్టినట్టే కుట్టారు అని అనుకుంటారనమాట. అంటే కొంచెం చూడడానికి నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టారంటే మాత్రం ఖచ్చితంగా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అసలు మనకి పేరు పెట్టడానికి కూడా సరిపోరండి ఎవరు కూడా, అంత బాగుంటుందన్నమాట. మొత్తం కూడా కప్పు కానీ, ఉక్సు పట్టి కాజపట్టి హైట్ కానీ, ఫ్రంట్ నెక్ కానీ ప్రతిది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. హ్యాండ్ దగ్గర ముడతలుగా మరీ అసలు ఏమీ రాని వాళ్ళు కుట్టినట్టు అస్సలు ఉండదండి. సేమ్ బొటిక్లో కుట్టినట్టే ఉంటుందన్నమాట. సో ఒకసారి మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది చూడండి. Front part height, back part height అనేది అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.